గిరిజన సోదరులకు నమస్కారం. లంబాడి సోదరుల మధ్య, ఆదివాసీ సోదరుల మధ్య ఈ మధ్య కాలంలో లంబాడీలను గిరిజన ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని మాజీ ఎంపీ గారు ఆదిలాబాద్ సోయం బాపురావు గారు మరియు భద్రాచలం ప్రస్తుత ఎమ్మెల్యే తేల వెంకట్రావు గారు సుప్రీంకోర్టులో కేసు వేసినటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయం. ఈ ఇష్యూపై గందరగోళం రాష్ట్రంలో అనేక రకాల ఉద్యమాలు నడుస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇంతకుముందు మిత్రుడు బెల్లన్న గారు అతని యొక్క వాయిస్ను నేను విన్నాను. అనుభవజ్ఞుడు, ఒక సంఘానికి వ్యవస్థాపకంగా ఉండి ఉద్యమం నడిపి అనేక ఉద్యమాల్లో పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి మిత్రుడు బెల్లన్న. కానీ తను రాజకీయ కోణంలో మాట్లాడుకుంటూ ఇతరులను రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నారని చెప్పి చెప్పడంలో హాస్యాస్పదంగా ఉంది. కొంతమంది గిరిజనులు, గిరిజన సంఘాలు బీజేపీ టీఆర్ఎస్ పార్టీ యొక్క మాటలు నమ్మి వారి రాజకీయ కోణంలో వారి లబ్ వారికి లబ్ధి చేకూర్చడం కోసమే ఈ కొంతమంది గిరిజన సంఘాల నాయకులు ఆందోళన చే చేయించి మిగతా గిరిజన సామూహికానికి అభద్రతా భావం కల్పిస్తున్నారని చెప్పి విధంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో, రాష్ట్రంలో అనేక వెనుకబడినటువంటి వర్గాల యొక్క ప్రయోజనాలు కాపాడడం కోసం షెడ్యూల్ తెగల్లో, షెడ్యూల్ కులాల్లో విభజించి చట్టాలను చేసి వారి అభి సర్వ సర్వతోముఖాభిగా వారి అభివృద్ధిని కోరుకునడం కోసం కాంగ్రెస్ పార్టీయే రాజ్యాంగంలో ఈ రిజర్వేషన్ చట్టాలను అమలు చేసిందని, ప్రవేశపెట్టిందనే దాని విధానంతో మాట్లాడుతున్నటువంటిది విన్నాం. నేను ఒకటే చెప్తున్నా బెల్లన్న, మీరు కుర వృద్ధులు, విప్లవ భావాలు కలిగిన వ్యక్తి, ఉద్యమ స్వభావం కలిగినటువంటి వాళ్ళు మీరు. ఈ దేశ రాజకీయాలు ఎవరి చేతిలో ఉన్నాయి, ఎవరెవరు ఏ పార్టీకి ఎవరు నాయకత్వం వహిస్తూ ఉన్నారు, ఎవరు సమగ్ర అభివృద్ధిని కోరుకుంటా ఉన్నారు అనేది మీకు బాగా తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఇలా గిరిజనుల సమగ్ర అభివృద్ధి కోసం పాటుపడి రిజర్వేషన్ చట్టాలను తీసుకొచ్చి ఉన్ తీసుకొచ్చినటువంటి ఉద్దేశం కనుక ఉంటే లంబాడీలను పంతొమ్మిది వందల యాభైలోనే తెలంగాణలో ఉన్నటువంటి లంబాడీలను ఎస్టీ జాబితాలో చేర్పించి ఉండనుండే. కానీ అక్కడ కూడా అక్కడి నుంచే కుట్ర స్టార్ట్ అయింది. ఈ దేశంలో లంబాడీల మీద బ్రిటిషు వలసవాదులు ఏ విధమైనటువంటి కుట్ర చేశారో అదే కుట్రను భారతదేశంలో కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అవలంబించిందనేది నిజం, నిజమైన సత్యం. ఎందుకంటే బ్రిటిష్ వాడు క్రిమినల్ టైప్ యాక్ట్ ట్రైబ్ యాక్ట్ను తీసుకొచ్చి ఆ రోజే మనకు నేరపూరితమైనటువంటి ముద్ర వేసిండు. అది ఒక తెలంగాణ గిరిజన లంబాడీల మీద కాదు, భారతదేశంలో ఉండ ఉండబడినటువంటి లంబాడి, సుగారి, గోర్ జాతి మీద భారతదేశం అంతటా వేసినటువంటిది మనందరికీ తెలుసు. మరి భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఒకే భాష, ఒకే వేషధారణ, ఒకే సంస్కృతి కలిగినటువంటి త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ను లంబాడీలు, గే సుగాలీలు, ఇంకా ఇతర ఇతర పేర్లతోటి ఉన్నటువంటి గోరు బంజారాలందరినీ అన్ని రాష్ట్రాలు సామూహికంగా ఒకే గిరిజన తెగ కింద తీసుకొచ్చిన తీసుకురావాల్సినటువంటి అవసరం ఉండేది. కానీ కుట్రపూరితంగా విభజించి వివిధ రాష్ట్రాల్లో ఒక ఒక రాష్ట్రంలో ఎస్టీ జాబితాలో, ఇంకొక రాష్ట్రంలో బి ఓబీసీ జాబితాలో, ఇంకొక రాష్ట్రంలో షెడ్యూల్ తెగల్లో, షెడ్యూల్ క్యాస్ట్లో, ఎస్సీలలో అలా వేర్వేరుగా విభజించి అభివృద్ధిని తోడ్పడకుండా అభివృద్ధి నిరోధకులుగా చేసినటువంటిదే కాంగ్రెస్ పార్టీ. పేరుకే సమగ్ర అభివృద్ధి. ఏంటిది సమగ్ర అభివృద్ధి అంటే? మీనింగ్ ఏంది, అర్థం ఏంటిది అసలు సమగ్ర అభివృద్ధి ఏంటిది? దేశాన్ని మొత్తం పరిపాలించింది సమగ్రంగా అత్యధిక కాలం కాంగ్రెస్ పార్టీ కాదా? రాష్ట్రానికి దేశానికి నలభై సంవత్సరాలు ఏకధాటిగా కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. మరి గిరిజనుల అభివృద్ధి కోరుకుంటే ఇవాళ గిరిజనులందరూ మాకు మేము వెనుకబడిపోయినాం, మాకు మా పల్లెల్లో కరెంటు లేదు, మా పల్లెల్లో మంచినీళ్ళు లేవు, మా పల్లెల్లో రోడ్లు లేవు అని చెప్పి ఎందుకు మొత్తుకుంటారు? ఇప్పుడు ఇంకా ఇంకా డెబ్బై ఆరు సంవత్సరాలు కనుక ఎందుకు తాండాలు అభివృద్ధి చేయలేదు? ఎందుకు ఆ సమగ్ర అభివృద్ధి ఎందుకు జరగలేదు? ఐటీడీఏల పరిస్థితి ఏంటిది ఇప్పుడు? ఒక్క రూపాయి ఉందా ఐటీడీఏలో? సమగ్ర అభివృద్ధి? అవును, సమగ్ర అభివృద్ధి అయితే ఇప్పుడు వాళ్ళకు ఆదివాసీ ఆదివాసీ నాయకులు అందరూ ఒక సోయం బాబురావు కాదు, ఒక తెల్లం వెంకట్రావునే కాదు, టోటల్గా ఆదివాసీ నాయకత్వం మొత్తం కూడా ఇవాళ మీరు అన్ని వీడియోలు చూడండి, ప్రతి ఒక్కరు మేము వెనుకబడిపోయినామని చెప్పి అంటున్నారు. మరి కేసులు ఎందుకు మూత్రమా? మరి వాళ్ళని కూర్చోబెట్టుకొని అభివృద్ధి చేయరాదు? అభివృద్ధి చేస్తే ఇవన్నీ వివక్షతలు వస్తాయా? ఇప్పుడు మీరే కదా గవర్నమెంట్, మీ మీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, మీరు కూర్చోబెట్టి మాట్లాడి అభివృద్ధి నిధులను కేటాయించరాదు? ఓ వెయ్యి కోట్లు కేటాయించండి గిరిజన ప్రాంతానికి. ప్రత్యేకంగా షెడ్యూల్ తెగలకు ఆదివాసీ తెగ కేటాయించండి, నిరుద్యోగ నిర్మూలన చేయండి, వాళ్ళ గూడాలకు మంచినీళ్ళు ఇవ్వండి, రోడ్లు ఇవ్వండి, కరెంట్ ఇవ్వండి.
అది చేత కాదు, చెప్పటమే రాజకీయం అంటావు. కూర్చోబెట్టి మాట్లాడి చేస్తే కేసులు ఎందుకు వేసుకుంటారు? డెవలప్మెంట్ కోసమే కదా. మేము అభివృద్ధి జరగలేదనే కదా వాళ్ళు కోర్టులో కేసు వేసుకున్నది. మరి చెయ్యి, అభివృద్ధి చెయ్యి వాళ్ళకు. వేరే వాళ్ళు ఎవరో రెచ్చగొడుతూ ఉన్నారు, మీరేదో అభివృద్ధి చేస్తూ ఉన్నారా? సుదీర్ఘకాలంగా మీరు పరిపాలించలే కాంగ్రెస్ పార్టీ. ఇందిరాగాంధీ వెంగళరావు జలగం వెంగళరావు హయాంలో ఎమర్జెన్సీ పెట్టినప్పుడు ఎవరు ఎవరిని చంపింది? ఎమర్జెన్సీలో ఎవరు తెచ్చారు? నీళ్ళ మడుగుల్లో విషం కలిపింది ఎవరు? ఆ విషయాలతో చచ్చిపోయింది ఎవరు? ఆదివాసులు కాదా? గొడ్డు గోద సావాలే. అభివృద్ధి మీది? కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కట్టుబడి ఉంది. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కట్టుబడి ఉంటే మీరేమన్నా అభివృద్ధి చేసి ఎవరైనా విధ్వంసం చేశారా ఏంది? మిగతా వాళ్ళు రాజకీయం చేస్తారు, మీరేమో వాళ్ళకు అనుకూలంగా ఉన్నారా? ఈ విధమైనటువంటిది కాదు. అధికారంలో ఉన్నారు కాబట్టి అందరినీ సమన్వయం చేసి కూర్చోబెట్టి అభివృద్ధి జరగని కాడ అభివృద్ధి నిధులను కేటాయించండి, నిష్ప నిష్పక్షపాతంగా డెవలప్మెంట్ చేయండి. అప్పుడు నిజమైనటువంటి రాజకీయం అనపడుతుంది. మీరు నిజమైనటువంటి పాలకులుగా ఉంటారు, నిజమైనటువంటి ప్రజా అభిమానం చెరగొ చొరగొంటారు. మిగతా వాళ్ళు ఎవరు రాజకీయాలు చేస్తానికి కాదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు జాతిని కట్టుబడి జాతి ఉద్యమాల కోసమే పనిచేస్తున్నాం. తండాలం పంచాయతీ అయ్యేంత వరకు కాళ్ళకు బట్ట కట్టకుండా పనిచేసినాం, చేస్తూనే ఉన్నాం. పది శాతం రిజర్వేషన్ తేవడం కోసం ఉద్యమాలు చేసినాం, అది నీకు తెలుసు. ఎవరు వేరే వాళ్ళు ఎవరు రాజకీయాల కోసం మాట్లాడతలేరు. కలిపి కలిపికొట్టుగా మాట్లాడకు. బెల్లన్న, గౌరవిస్తాం నిన్ను, గౌరవపదంగానే మాట్లాడు, ఇతరులను కించపరచకు దయచేసి.
కాంగ్రెస్ పార్టీ మీ అధికారంలో మీ కాంగ్రెస్ పార్టీ ఉంది, ఎవ్వరికేం అవసరం లేదు. ఏ తెగనైతే ఇప్పుడు మాకు అభివృద్ధిగా జరగలేదంటున్నారో ఆ తెగకు మీరు సమగ్రంగా అభివృద్ధి చేయండి, వారి పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి, వాళ్ళ ఏరియాను డెవలప్మెంట్ చేయండి, పరిశ్రమల నిర్మాణం చేయండి. ఆ ఏరియాలో అక్కడ ఉన్నటువంటి ఖనిజ ఖనిజ సంపదను మీరు అక్కడ ప్రజలకు ఉపయోగ ఉపయోగపడేలా చేయండి. అక్కడ ఇప్పుడు శాండ్ మాఫియా, ఇసుక మాఫియా జరుగుతూ ఉంది, దాన్ని అరికట్టండి. దాని మీద వచ్చే ఫలితాలను అక్కడి ఆదివాసులకి చెందేటట్టుగా చూడండి. మీ పార్టీ వాళ్ళు మీ వాళ్ళకే మీ దొరలకే అదంతా దో దోపిడీ చే చేసుకొని ఉంచేటట్టుగా చూడకండి. మైన్స్ నడుస్తూ ఉంది, ములుగు ఏరియాలో మైన్స్ ఉన్నది, ఆ ఏరియాలో మొత్తం ఇవాళ అగ్రవర్ణాలకే ఉన్నది. మరి అక్కడ గిరిజనులకి గిరిజనుల సొమ్ము కదా, మరి గిరిజనులకే దక్కాలి కదా, మరి దాని మీద మాట్లాడండి, అది అరి అరికట్టేయండి. అడవి సంపదను కొల్లగొట్టేటువంటిది అన్నీ మొత్తం ఆదివాసీ గిరిజనులకు చెందేటట్టుగా చూడండి. సీతక్క ఆదివాసీ బిడ్డే కదా, అక్కడ ఎవరు దోపిడీ చేసుకొని తీసుకోపోతారో తెలియదా? మీరు ఇద్దరు కలిసి ఫైట్ చేసి ఉన్నారు కదా సీతక్క నువ్వు కలిసి. దయచేసి రాజకీయాలు వద్దు, జాతి ప్రయోజనాల కోసం, అభివృద్ధి కోసం, సమగ్రమైనటువంటిది మీరు అన్నటువంటి సమగ్రమైనటువంటి అభివృద్ధిని చేయడం కోసం పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఒకసారి మరోసారి అన్యథా భావించకుండా జనం బెల్లన్న గారు, ఇప్పటికే రామచంద్ర గారు కూడా అదే మాట్లాడారు, రాజకీయాల కోసమో దేనికోసమో దానికోసమో కాదు, మేము మా జాతిని జాతి మనుగడ కోసం మేము పనిచేస్తున్నాం, మేము అదే జాతి మనుగడ కోసమే కట్టుబడి ఉన్నాం, కట్టుబడి పనిచేస్తాం అంతే తప్ప ఇంకెవరో మోచేయి నీళ్లు తాగి మేము ఏ ఉద్యమాలు చేస్తలేం. నమస్తే.